నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ మీద జగన్మోహన్ రెడ్డి గారు చాలాసార్లు చాలా ప్రసంగాలు చేశారు. అయితే ఒక వార్నింగ్ మాత్రం పదే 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 ఇస్తూ ఉన్నాడు. అసలు ఆ వార్నింగ్ ఏంటి, ఆ వార్నింగ్ నెరవేరేటువంటి అవకాశాలు ఉన్నాయా లేదా అనేది నిజం మీడియా క్లారిటీగా ఆధారాలతోటి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేస్తుంది. ప్రేక్షకులు కూడా వీడియోను మొత్తం చూసిన తర్వాత మీరే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. వినండి.
మనం ఇన్ని ప్రయత్నాలు చేసిన తర్వాత కూడా ఎక్కడన్నా కూడా చంద్రబాబు నాయుడు వినకుండా దీనికి ముందుకు తీసుకొని పోతే మాత్రం ఆ తర్వాత కాలేజీలు తీసుకున్నోడిని మాత్రం మనం అధికారంలోకి వచ్చిన వెంటనే 2 నెలలు తిరగక మునిపే అందరు జైళ్ళల్లో ఉంటారు ఆ కాలేజీలు తీసుకున్న వాళ్ళు మాత్రం.
వీళ్ళు చాలా చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. కోటి సంతకాలని, ప్రజా ఉద్యమం అని, అదని ఇదని చేసుకుంటూ వస్తున్నారు. గవర్నర్ గారిని కూడా కలిశారు. అయినా ఇంకా అడ్డుకునేటువంటి ప్రయత్నాలు ఎన్ని చేయాలో అన్ని చేస్తాం. కోర్టుల ద్వారా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తాం, ప్రజా ఉద్యమాల ద్వారా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తాం, ప్రజల్ని రోడ్డు మీదకి తెచ్చి అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. ఎన్ని రకాలుగా అడ్డుకునే ప్రయత్నం చేసినా కానీ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ముందుకెళ్ళి టెండర్లు పిలిచి ప్రైవేటు వ్యక్తులకు గనక కాలేజీలు అప్పు చెప్తే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత 2 నెలలు ముగియక ముందే, అంటే 60 రోజుల లోపే ఎవరెవరైతే కాలేజీలను తీసుకున్నారో ఆ వ్యక్తులని ఖచ్చితంగా అరెస్ట్ చేసి జైల్లో పెడతామంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించేటోళ్ళేమో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారు, ఆయన ముఖ్యమంత్రి అవుతారని అనుకుంటారు. ఆయన ద్వేషించేటోళ్ళేమో ఈయన ఎప్పుడు ముఖ్యమంత్రి కావాలే అనుకుంటారు. అయితే రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే, రాజకీయాల్లో ఏదైనా సాధ్యమే. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అనేది సక్రమంగా పరిపాలించి అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తే మళ్ళీ గెలవడానికి అవకాశం ఉంటుంది. కానీ దిగజారిపోయేటువంటి పరిపాలన చేసి అన్నీ వరుసగా ప్రైవేటీకరణ చేసుకుంటూ వెళ్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇది ప్రజలు నిర్ణయిస్తారు, అది నేనో మీరో ఇంకొకరిలో నిర్ణయించేటువంటి అవకాశం లేదు, ప్రజలు నిర్ణయిస్తారు. ఆ నిర్ణయించిన తరువాత ఒకవేళ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కనుక అధికారంలోకి వస్తే అరెస్టు చేస్తారా లేదా అనేది అసలు దాని గురించి డౌట్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని మీరు చూడండి, రాజశేఖర్ రెడ్డి గారి కన్నా ముందున్నటువంటి చాలామంది ముఖ్యమంత్రులు కానీ రాజశేఖర్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారిని టచ్ చేయలేకపోయారు. ఎన్ని కేసులు పెట్టినా కానీ స్టేలు తెచ్చుకునేవాడు ఆయన. కేసు పెట్టిన వెంటనే విచారణకు కూడా ముందుకెళ్ళకోకుండా కోర్టు నుంచి స్టేలు తెచ్చుకునేవాడు. స్టేలు తెచ్చుకోవడంలో చంద్రబాబు నాయుడు గారి దిట్ట. అలాంటి చంద్రబాబు నాయుడు గారిని ఎఫ్ఐఆర్లో పేరు లేకుండానే, కనీసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు లేకుండా విదేశాల పర్యటనలో ఉండి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించారు.
ఇక్కడ లేడు ఆయన. ఇక్కడ లేకోకుండా విదేశాల్లో ఉండి అసలు తనకేమి సంబంధం లేనట్టుగా ఆయనేమో విదేశ పర్యటనలో ఉండి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించారు. అంటే ఒక మాజీ ముఖ్యమంత్రిని లేదా చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తిని గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా కనీసం ఆయన మీద కోర్టు మెట్లు ఎక్కించలేదు. ఆయన కోర్టు మెట్లే ఎక్కలేదు, ఆయన అన్నిటికీ స్టేలే, అన్నిటికీ స్టేలే తెచ్చుకునేవాడు. అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయించేటప్పుడు చాలా ప్లాన్ ఉంటుంది, పకడ్బందీగా ఉంటుంది, చాలా వ్యూహాత్మకంగా ఉండాలి, చాలా బలంగా పనిచేయాలని ఎవరైనా అనుకుంటారు. కానీ అసలు ఏ సంబంధం లేనట్టు నీట్గా విదేశాలు వెళ్ళిపోయి ఇక్కడ ఏమో ఆయన అరెస్ట్ చేయించిన తర్వాత కూడా వెంటనే బెయిల్ వస్తుంది అనుకున్నారు. రాలా. రోజులు తడబడి రోజులు తడబడి నెలల తడబడి జైల్లోనే ఊచలు లెక్కిస్తూ చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉండిపోవాల్సి వచ్చింది. ఎలా అయిందయ్యా అంటే కడాన లోకేష్ గారు పాదయాత్ర ఆపేసుకున్నారు. పాదయాత్ర ఆపేసుకుని ఢిల్లీ వెళ్ళిపోయారు. ఇక్కడ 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 కనిపించట్లే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ వెతికినా కనిపించలా. ఢిల్లీ వెళ్ళిపోయారు. ఢిల్లీ వెళ్ళిపోయి పురంధేశ్వరి గారిని తీసుకొని అమిత్ షా గారిని కలిసి, అంటే బీజేపీ వాళ్ళ పిన్నమ్మ కదా, తీసుకొని పెద్దల అనుగ్రహం పొంది అక్కడి నుంచి ఇక్కడికి రావడం, మళ్ళా పవన్ కళ్యాణ్ గారు రోడ్ల మీద పడుకోవడం, చంద్రబాబు నాయుడు గారిని ఎలా అరెస్ట్ చేస్తారని ములాఖాతులో వెళ్ళి లోకేష్ గారు, పవన్ గారు, బాలయ్య బాబు గారు కలిసి మేము కూటమిగా ముందుకెళ్తాము, మేము కలిసి ప్రయాణిస్తాము అని చెప్పిన తరువాత బీజేపీ తోటి మల్లగుల్లాల పడి కాళ్ళాయాళ్ళ పడి వాళ్ళ అనుగ్రహం పొంది బెయిల్ మీద బయటకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మీరు చూసారా? ఆయన ఫేసును చూసారా? జీవకళ లేకుండా అయిపోయింది. ఆ రూములో ఏ రూములో అయితే ఆయన అరెస్ట్ చేసి ఉంచారో పైన అన్ని ఫ్యాన్లే, ఏసీ కూడా లేదు. అంటే ఫ్యాను అనేటువంటి పదాన్ని ఎత్తడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు భయపడేలాగా చేశాడు. ఇది నిజం, ఇది వాస్తవం. ఎవరూ టచ్ చేయలేనటువంటి చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేయించి జైల్లో పెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అది వాస్తవమైనటువంటి కేసా, అవాస్తవమైనటువంటి కేసా, నిజంగా చంద్రబాబు నాయుడు గారు దోచుకున్నారా లేదనేది పక్కన పెడితే అరెస్టు చేయించగలిగాడు, రిమాండ్కు పెట్టించగలిగాడు. అయితే ఇక్కడ ఎవరెవరైతే కాంట్రాక్టులు పాడడానికి సిద్ధంగా ఉన్నారు, ప్రజల సొమ్ముని అప్పనంగా దోచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, ప్రజల సొమ్మును దోచుకొని ఎదగాలని చూస్తున్నారు, ప్రజల సొమ్మును దోచుకొని కోట్ల రూపాయలకి మెడికల్ సీట్లు అమ్ముకుందామని చూస్తున్నారు, మీ అందరూ మాత్రం పొర్రపాటున మీ కర్మగాలి జగన్మోహన్ రెడ్డి గారు కనుక అధికారంలోకి వస్తే ఆయన అన్న మాట ప్రకారం ఖచ్చితంగా 2 నెలల లోపు జైలుకి వెళ్ళడానికి సిద్ధపడి మాత్రమే మీరు కాలేజీలను పాడుకోండి. ఎవరైతే ప్రైవేటీకరణలో కాలేజీలను కొనాలి అనుకుంటున్నారో, ఎవరైతే ఆ పాటలో పాల్గొనాలనుకుంటున్నారో, జైలు పాట పట్టడానికి మీరు సిద్ధంగా ఉండి ఆ పాటను పాడటానికి మీరు వెళ్ళండి. ఈ పాటను మీరు పాడుతున్నారంటే జైలు బాట మీరు పట్టినట్టే. అది రేపు అవుతుందా, ఎల్లుండి అవుతుందా, ఈసారి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారా, లేకపోతే ఇంకోసారి వస్తారా, ఎప్పుడన్నా కానీ ఆయన కనుక అధికారంలోకి వచ్చాడు అంటే డెఫినెట్గా మీరు జైలుకి వెళ్ళాల్సిందే. ఇది నిజం, దీనిలో ఎలాంటి మార్పులు ఉండవు. అయితే ప్రజలు నిర్ణయిస్తారు వస్తారు రారనేది. ఆ పార్టీ ఈ పార్టీ కాదు. నేను నిజం మీడియా తరపున చంద్రబాబు నాయుడు గారికి ఏం విజ్ఞప్తి చేస్తున్నానంటే, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఈ భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరిలో కల్లా నేనే సీనియర్ లీడర్నని మీరు చెప్పుకుంటారు. ఇంక్లూడింగ్ నరేంద్ర మోడీ గారికి కూడా సలహాలు మీరే ఇస్తానని చెప్పుకుంటారు. గతంలో 500 రూపాయలు 1000 రూపాయల నోట్లు రద్దు చేసినప్పుడు కూడా ఆ సలహా కూడా నేనే ఇచ్చానని మీరు చెప్తారు. సైబరాబాద్, హైటెక్ సిటీ, హైదరాబాద్ నగరాన్ని మీరే నిర్మించారని చెప్తారు. అంటే హైదరాబాద్ ఈ రోజున తెలంగాణ ప్రజలు సుభిక్షంగా ఉన్నారంటే ఆ నగర నిర్మాణం నేనే చేశానని చెప్తారు. ఇన్ని రకాల నిర్మాణాలు చేసినటువంటి మీరు, గొప్ప విజనరీ లీడర్ అయినటువంటి మీరు, నిన్న మొన్న కూడా మీ కుమారుడు చెప్తున్నాడు, తెలుగు జాతి ఆత్మగౌరవానికి ఎన్టీఆర్ గారు ప్రతీక అయితే, ఎన్టీ రామారావు గారు తెలుగు జాతి ఆత్మగౌరవానికి ప్రతీక అయితే అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడరు మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్తున్నాడు కదా. అంత అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ అయినటువంటి మీరు ఆఫ్టర్ ఆల్ మెడికల్ కాలేజీలు కట్టలేకపోతున్నారు. అవి కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి కాలేజీలు. ఆయన 6 కాలేజీలు కట్టాడు, ఆ మిగతా కాలేజీలు మీరు పూర్తి చేయలేకపోతున్నారు. నేను అంటున్నా, మీరు ఇప్పటి వరకు మీ జీవితంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఏ సందర్భంలో కూడా ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కూడా తీసుకురాలేదు, ఒక్క ప్రభుత్వ ఆసుపత్రిని కూడా మీరు కట్టించలేదు. ఇప్పుడైనా, కనీసం ఇప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి కాలేజీలు మీరు పూర్తి చేయండి. ప్రభుత్వం పూర్తి చేసి మీరేమన్నా కాలేజీలు తెచ్చుకోండి, వాటిని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకోండి, మేము కాదంటలేదు. ఎవరో తెచ్చినటువంటి ప్రభుత్వ కాలేజీలను కూడా మీరు ప్రైవేటీకరణ చేయడం అనేది ఘోరమైనటువంటి తప్పు. అంత వయసు ఉంది, అంత అనుభవం ఉంది, మెడికల్ కాలేజీలు కట్టడానికి ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు కూడా గమనించాలి. ఏ మెడికల్ కాలేజీ కట్టడానికైనా కానీ 60% నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏలో భాగస్వామి కాకుండా బీజేపీతో పొత్తు లేకుండానే అన్ని కాలేజీలు తీసుకొచ్చి 6 కాలేజీలు పూర్తి చేశాడు అక్కడ. అంటే కేంద్రం నుంచి నిధులు పట్టుకొచ్చాడు, అన్ని కాలేజీలు శాంక్షన్ చేయించాడు. కానీ ఇక్కడ ఒక్క కాలేజీ కూడా వీళ్ళు తేవటం లేదు. మీరు 5 ఏళ్ళు మీ కూటమి కదా, మరి మీ కూటమి ప్రభుత్వంలో మీరెన్ని కాలేజీలు తీసుకురావాలా? ఆయన కన్నా డబుల్ తీసుకురావాలి కదా. మీరు ఒక్క కాలేజీ కూడా తేకుండా తెచ్చినటువంటి కాలేజీలను కూడా ప్రైవేటు వ్యక్తులకు ఇస్తున్నారంటే కేంద్రానికి కూడా మీరు భారాన్ని తగ్గిస్తున్నారు. కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులను కూడా తీసుకురావడానికి మీకు చేత కావటం లేదు. అలాంటప్పుడు మీరు ఈ ప్రభుత్వం ఎందుకు, ఈ రాష్ట్రాన్ని మీరు పరిపాలించడం ఎందుకు? ఒక మెడికల్ కాలేజీ కట్టడానికి 60% నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే మన ఎంపీల భాగస్వామ్యం అక్కడ గనక లేకపోతే మోడీ గారి యొక్క ప్రభుత్వం పడిపోతుంటే, అలాంటి సందర్భంలో మీరు జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన దానికన్నా రెట్టింపు కాలేజీలు తేవాల్సింది పోయి జగన్ గారు తీసుకొచ్చినటువంటి కాలేజీలను కూడా ప్రైవేటు వ్యక్తులకు ఇస్తూ మీరు ఒక్క కాలేజీని కూడా తీసుకురాకోకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గుండు సున్నా చుడుతున్నారు.
ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు గమనిస్తున్నారంటే మీకున్నటువంటి అవినీతులు, మీరు దోసుకుంటున్నటువంటి దోపిడీతనం ఎక్కడ బయటపడతాయో అని, కేంద్ర ప్రభుత్వం ఎక్కడ నిఘా పెడుతుందని, కేంద్ర ప్రభుత్వం ఎక్కడ కేసులు పెడుతుందని వాళ్ళకి లొంగి మీ దగ్గర నుంచి మేము మా రాష్ట్రానికి ఏం అడగము, మా రాష్ట్ర ప్రయోజనాలతో మాకు అవసరం లేదు, మాకు కావలసినటువంటి ప్రయోజనాలు ఏంటి, మా ప్రయోజనాలు కావాలి, మా ఎమ్మెల్యేలు దోచుకుంటారు, మా ఎంపీలు దోచుకుంటారు, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క రక్తాన్ని తాగి వేల కోట్ల రూపాయలు మేము దోచుకుంటాము, కానీ మా మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకోవద్దు, మీ కేంద్రం నుంచి మేము ఎలాంటి నిధులు అడగం. ఇది కాకపోతే పొత్తులే లేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని కాలేజీలు తీసుకురావడం ఏంటి? కూటమిలో భాగస్వాములైనటువంటి మీరు ఒక్క కాలేజీ తేకపోవడం ఏంటి? ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నటువంటి బీజేపీ ఎమ్మెల్యే, ఆయన పేరేదో సత్యకుమారో ఏదో ఉంది, నాకు తెలియదు ఆయన అసలు. మొన్న ఎలక్షన్ జరిగేంత వరకు ఆ ఫేసును నేను ఎక్కడ చూడలా. ఆయన మళ్ళీ గెలిచింది ఎవరి మీద? కేతిరెడ్డి గారి మీద గెలిచాడు. అంటే నాకు తెలిసి 175 నియోజకవర్గాల్లో చాలా యాక్టివ్గా పనిచేసినటువంటి వ్యక్తి కేతిరెడ్డి గారు. అలాంటి వ్యక్తి మీద గెలిచాడు. ఆయన మొహం నాకు ఎప్పుడు తెలియదు. ఇప్పుడు కూడా ఆ మెడికల్ కాలేజీలో ప్రైవేటీకరణ చేస్తున్నటువంటి సందర్భంలోనే ఆ అందమైన ఫేసును నేను చూస్తున్నా. అలాంటి వ్యక్తి, ఆ వ్యక్తి కూడా బీజేపీ ఎమ్మెల్యే. మరి బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఆరోగ్య శాఖ మంత్రిగా ఉండి ఒక్క కాలేజీని మీరు తీసుకురాలేకపోతున్నారు. 17 కాలేజీలు వాళ్ళు తీసుకొచ్చారు, మీరు ఒక్క కాలేజీని మీరు తీసుకురాలేకపోతున్నారంటే మీరు ఎంత అసమర్థంగా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి. మా నిజం మీడియా మాత్రం కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది, డిమాండ్ చేస్తుంది, ప్రైవేటీకరణని మీరు వెనక్కి తీసుకోండి. వెనక్కి తీసుకోకపోతే మాత్రం ప్రజలు మీకు ఇచ్చినటువంటి అధికారాన్ని వెనక్కి తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారనేది మర్చిపోవద్దని చెప్పేసి మా నిజం మీడియా మాత్రం ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.